ఏంటి ఎక్కడున్నా అనుకుంటున్నారా? మేమైతే అరకు వెళ్తున్నాము. హాయ్ గీత, నువ్వే గీతలాగా ఉన్నావు.
కాదు, అన్ని ఊర్లకి ఇచ్చుకుని వెళ్ళాలి అలాగా. మా దగ్గర ఖాళీ అయిపోద్ది అప్పుడు అరకు వెళ్ళేసరికి.
అదే రూపాయి రూపాయి.
ఈత కన్నా కనిపించలేదురా.
రెండు పట్టరిలో.
ఉమ్.
ఏంటి ఎక్కడున్నా అనుకుంటున్నారా? మేమైతే అరకు వెళ్తున్నాము. అరకుకి వెళ్ళే దారిలోనే తాటిపూడి రిజర్వేర్ వస్తుంది కదా, సో అది కూడా చూసేద్దాం, నేను ఎప్పుడు చూడలేదని చెప్పేసి అది కూడా వెళ్తున్నాము. క్లైమేట్ అయితే పిచ్చ చాలా బాగుంది క్లైమేట్ అయితే. మీరు కూడా ఒకసారి చూడండి, క్లైమేట్ అయితే భలే ఉంది. సో ఇలాంటి క్లైమేట్ని ఎంజాయ్ చేసుకుంటూ అరకు వెళ్ళడం అంటే చాలా బాగుంటుంది. మాతో పాటు మీరు కూడా చూసేద్దరు, చూపిస్తాం తాటిపూడి. ఇప్పుడైతే మేము తాటిపూడి రిజర్వాయర్కి వెళ్తున్నాము, అది కూడా చూసేద్దాం. అక్కడ నుంచి అరకు స్టార్ట్ అయిపోద్దాం, పదండి. సో మొత్తంకైతే తాటిపూడి రిజర్వాయర్కి అయితే వచ్చేసాము. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. సో వాటర్ అయితే కొంచెం వదిలేరు, సో అదంతా ఇది ఫిల్ అయ్యి చాలా బాగుంది చూడడానికి అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. చుట్టుపక్కల ఎవరూ లేరు. నాకైతే చాలా బాగుంది, ఎందుకంటే ఈ క్లైమేట్కి చాలా పీస్ఫుల్గా ఈ కొండల మధ్యలో ఈ ప్రకృతి, మన సిటీ లైఫ్లో అయితే ఇలాంటివి దొరకవు కదా. సో చాలా బాగుంది, మీరు కూడా చూసేసండి. ఇంకా అటు సైడ్ కూడా వెళ్దాం, అది కూడా ఒక లుక్ వేసేద్దాం. దానికి కెమెరా ఫేర్ అనుకుంటుంది, పారిపోతుంది. అయ్యే నన్ను తీయొద్దు నన్ను.
చూసారా ఫ్రెండ్స్, ఇది చూస్తే ఒక భూత్ బంగ్లాలా ఉంది చూడడానికి. బహుశా రాత్రి దెయ్యాలు తిరగచ్చేమో. సో దానికైతే నో ఎంట్రీ అని కూడా అవతల సైడ్ బోర్డు పెట్టారు.
దా. మేము ఎప్పుడో వచ్చాం, 10-12 సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు లేదా బోటింగ్?
అప్పుడు ఏం లేదు. ఉంది అప్పుడేనే.
అప్పుడే ఉందా? మరి మేము ఎక్కలే. నాకన్నా అత్తయ్య బెటర్, బాగా ఎంజాయ్ చేస్తుంది.
ఏం ఎంజాయ్ చేస్తుంది? అది భయం చూపించినది మళ్ళీ.
నాకన్నా పర్లేదు అత్తయ్య, ఎందుకంటే నాకు జయం.
వీడియో తీస్తారా?
Video photo.
గట్టి పట్టుకున్నా సెల్ల.
మనకి అక్కడ ఋషికొండ బోటింగ్ ఉంది కానీ అది కొంచెం దూరం అయితే ఆపేస్తున్నారు. కొంచెం స్టార్టింగ్ లో భయం వేసింది, ఇప్పుడు పర్వాలేదు.
కాదు, అన్ని ఊర్లకి ఎత్తుకుని వెళ్ళాలి అలాగా. మా దగ్గర ఖాళీ అయిపోద్ది అప్పుడు అరకు వెళ్ళేసరికి.
అది రూపాయి అయినా సరిపోతుంది.
Thanks అన్నయ్య. అమ్మ వదిలే అని వెళ్ళిపోతాను.
మన సిటీస్ లో అయితే ఇంత నేచర్ అయితే మనకి ఎక్కడా ఉండదు. బట్ it's మన అరకు. ఇప్పుడైతే ఇక్కడ మాడుగులు హల్వా కూడా అమ్మేస్తున్నారు.
అన్నట్టు గుడిగారు.
అండి.
ఒకటి కావాలన్నా అలా పై అలా చూడు, పైన కూర్చొని తినేస్తుంది అలాగా.
ఇది ఇటు వెళ్ళడానికి అనుకుంటా.
అంత కాదు, ఇప్పుడు మామూలుగా ఇస్తారు.
సో సంత కాదంట.
దండేస్తున్నా.
వినాయక చవితికి ఇలాగా దారి దారుల్లోనే ఇలాగా బల్ల ఆపి మరి దండుతున్నారు అనమాట. అంటే కొంచెం సరదాగా అనిపించింది అలాగా. మేము ఇప్పటికీ ఇది థర్డ్ ఫోర్త్ ఇచ్చుకుంటూ అలా వస్తున్నాం. సో సంత ఏం కాదు, అక్కడ ఎప్పుడు అలానే ఉంటుందంట. ఇక్కడ సంత ఎప్పుడో మాకు తెలియదు. చూడండి ఎంత బాగుందో, కొండల పైన మబ్బులు, it's beautiful. ఇంకా ముందు ముందుకి మీకు ఇంకా మంచి మంచి లొకేషన్స్ వస్తాయి, వెయిట్ చేయండి. చిన్నోళ్ళు.
స్కానర్ ఉందా?
దొరికాయా మీకు?
అరే పట్టారా చేపలు ఏమైనా? ఏ చూపించు. ఉన్నాయి, బతికున్నాయా? ఏది?
అంట.
ఏ చేపలు చూపించు, వీడియో చేస్తాను.
అది చిన్నవి.
చేపలు పడుతున్నారా? పీతలునా? పీతలు వస్తాయా?
అంట.
చిన్న చేపలు.
అందులో ఏంటుంటారా?
పీతలా ఉన్నదా? ఉన్నదా పీత?
అవును, ఇంకా ఉన్నాయి.
ఏది పట్టారా పీతలు?
లేదే, కరిసేస్తాయి కదా.
వాళ్ళకి అలవాటు కదా.
నాకు కలిసింది. అట్టం.
పీత కన్నా కనిపించలేదురా.
రెండు పట్టారు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
దీంట్లో సరిగ్గా కనిపించట్లేదు. పీత ఉందో దీంట్లో కనిపించలేదు మనకే.
మనకి కాదు, నీకు.
బాయ్.
బాయ్.
లాడే చిన్నలేడు రెడీ.
కొల్లాపూర్, కొల్లాపూర్ కాదు కొల్లాపూర్. అయితే ఇక్కడ మనం ఇక్కడ వాటర్ ఫాల్స్కి వచ్చి మనం ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఇక్కడ మనకి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన పొట్టు కలిగి ఇక్కడ కూర్చుంటుంది.
అలా ఉంది క్లైమేట్.
ఏం లేదులే, పన్న వాటర్లోనే పడతాం. ఇంకా అరకు అయితే మొత్తం చూసేసాము. ఇంకా కోలాపూట్ వాటర్ ఫాల్స్కి రావాలి అనుకున్నాము, అది కూడా వచ్చేసాము. అది కూడా విజిట్ చేసి ఇప్పుడు మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. ఎందుకంటే చీకటి అయిపోతుంది కదా, ఘాట్ రోడ్లోని చీకటిగా జర్నీ చేయకూడదు కాబట్టి అయితే త్వరగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా వస్తుంటే దారిలో చిన్న చిన్న పిల్లలు కనిపించారు. ఇంకా అక్కడ చిన్న కాలువ గట్టుల్లోని చేప పిల్లలు, పీత పిల్లలు పడుతున్నారు. భలే అనిపించింది చూసి వాళ్ళని. సో మేమైతే ఈరోజు చాలా ఎంజాయ్ చేసాము, చాలా వీడియోలే తీసాము. అవన్నీ మీకోసం మేము పెడతాము, చూసి మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలి. Support my channel, subscribe my channel. And మీరు మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని మేము నమ్ముతున్నాము. ఇంకా ఇంతటితో వీడియోనైతే ముగించేస్తున్నాం. సో మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ లొకేషన్ అయితే చూసేసేయండి, చాలా బాగుంది. అసలు మన సిటీస్లో ఇలాంటి నేచర్ దొరకాలంటే చాలా కష్టం. సో మనకున్న బిజీ షెడ్యూల్లోని వన్ డే మనం ఫ్రీ చేసుకొని ఇలా గ్రీనరీ ఉన్న ప్లేస్కి వచ్చి ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. సో మీరు కూడా విజిట్ చేయండి అరకు, సూపర్ అసలు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి అయితే. సో ఇంతటితో వీడియో అయితే మేము స్టాప్ చేసేస్తున్నాం. సో ఇలా ఇంకా వీడియోస్ చాలా వస్తాయి. సో మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని
వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయమని ఎక్కడి నుంచి వస్తున్నారు.
మీరు వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నా మాకు తెలియట్లేదు. సో మీరైతే కామెంట్ చేయండి. And bye bye friends, next వీడియోలో కలుద్దాం.